Hi guys, so ఈరోజు నేను షాప్కి వెళ్ళాను అనమాట. సో అక్కడ నాకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ కనిపించింది. సో ఈ పోస్టర్ చూసారు కదా, ఇది చూసి నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ సడన్గా చూసి ఓకే షాప్ వాళ్ళు మేబీ పోస్టర్ అట్లా స్టిక్ చేసుకున్నారేమో అనుకున్నా. కొంచెం డీప్గా అబ్జర్వ్ చేసి చూస్తే దానిపైన డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ ఉన్నాయి. ఆ, ఇదేంటి డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ ఉన్నాయని చెప్పేసి నేను ఒక సెకండ్ షాక్ అయ్యాను అనమాట. సో నెక్స్ట్ దాన్ని డీప్గా అబ్జర్వ్ చేసి చూస్తే అది వచ్చేసి డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ అనమాట. అవి ప్యాకింగ్ చేసి పెట్టారు బాక్సెస్లో. దా ఆ బాక్సెస్ అన్నీ ఈ కవర్లో పెట్టి పెట్టారు. అండ్ నాకు వచ్చేసి ఈ కొటేషన్ అసలు చాలా నచ్చిందనమాట. So biggest fan biggest fantasy, అదేంటి మరి డార్క్ ఫ్యాంటసీ. సో మీరు ఇప్పటివరకు ఇలాంటి డార్క్ ఫ్యాంటసీ అడ్వర్టైజ్మెంట్ చూసారేమో చెప్పండి. మీ పిల్లలు ఎవరైనా చూసి కొనుక్కుంటే కనుక ఒక్కసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.